వీళ్ళకి కావాల్సిన వస్తువుల కోసం వచ్చేసి వీళ్ళు ఎంత డబ్బులైనా ఖర్చు అయితే చేస్తారనమాట. ఇది వచ్చేసి మొత్తానికి మా చూసుకుంటున్నారు మీరు, ఇది మొత్తం అంతా అల్కుద్ mall. లోపల అయితే ఇలా అంటే ఉంటారు అనమాట Kuwait వాళ్ళు. ఈ అల్కుద్ mall లోపల మొత్తం అంతా Kuwait వాళ్ళు వచ్చేసి అయితే షాపింగ్స్ అయితే చేస్తూ ఉంటారు అనమాట ఎక్కువగా చాలామంది. సో ఎలా ఉండో చూడండి వ్యూ, పై నుంచి కింద వరకు అయితే సూపర్గా అయితే ఉంది. మాల్ లోపల చూసుకుంటే ఇంకా ఒకటి రెండు మూడు మూడు ఫ్లోర్లు అయితే ఉంటాయి. సూపర్గా అయితే ఉంటుంది వ్లాగ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. ఈరోజు నేనైతే ఫాయల్లో ఉండే అల్కుద్ mall దగ్గరికి అయితే వచ్చాను. మా మేడంకి ఏదో అయితే కావాలంట పిల్లోనికి, అందుకోసం అయితే రావడం అయితే జరిగింది. ఇవి లోపల వచ్చేసి చూపిస్తాను, చూసి అయితే ఎంజాయ్ చేయండి. బండి అయితే ఇక్కడైతే పార్క్ అయితే చేశాను చూడండి. ఇది మొత్తం అంతా అల్కుద్ mall. ఇది బ్రిడ్జి చూడండి, డే టైంలో అయితే ఇలా ఉంటుంది అనమాట. ఖర్జూర్ చెట్లు, ఇదంతా మొత్తం అంతా పార్కింగ్ సెక్షన్. ఇది మొత్తము ఓల్డ్ అల్కుద్లో నుంచి న్యూ అల్కుద్లోకి ఈ బ్రిడ్జ్లో అటు నుంచి ఇటు వెళ్ళడానికైతే వేయరనమాట. అల్కుద్ mall అంటే చాలా పెద్దది చూడండి. అటు సైడ్ మొత్తము మధ్య చూడండి, మసాలా ఎంత బాగుందో. లోపలికైతే ఎంట్రీ అవుతున్నాను నేనైతే. ఈ పార్కింగ్ అన్నీ వచ్చేసి హ్యాండిక్యాప్డ్వే. ఈ పార్కింగ్లో మనం అయితే పార్కింగ్ అయితే చేయకూడదు. ఐదు వందల దినార్లు అయితే ఫైన్ అయితే ఉంటుంది మనకి ఇక్కడ పార్కింగ్ చేస్తే. చూడండి, ఇది ఎంట్రన్స్. అందరూ ఇక్కడే కార్లు ఎక్కుతారు, కార్లు దిగుతారనమాట. ఇక్కడైతే చెకింగ్ అయితే ఉంటారనమాట. ఫోన్ అయితే మనం ఇక్కడ పెట్టి చెక్ చే చెక్ అయితే చేయించుకోవాలి ఫస్ట్. లోపల వ్యూ అయితే చూడండి ఎంత బాగుండదో. ఇది ఎంట్రన్స్ మనకి. మా మేడంకి కావాల్సిన షాప్ వచ్చేసి ఎటుందో వెతుకుతున్నాను అనమాట లోపల నేను. ఈ పర్ఫ్యూమ్ షాప్లో ఇవన్నీ. లోపల అల్కుద్ మాల్లో సినిమా స్కేప్ కూడా ఉంటుంది. అది సినిమా స్కేప్. పైన చాలా షాపులు అయితే ఉంటాయి మనకి ఇక్కడ. స్లిప్పర్స్ షాపులు కానీ పర్ఫ్యూమ్ షాపులు కానీ అన్నీ మనకైతే ఇక్కడ ఉంటాయి చూడండి. అది పైన ఉండేది సినీ స్కేపు.
ఇదేందో వాచ్ల షాప్ ఇది, ఆన్ టైము. సో ఇక్కడ వచ్చేసి ఈ హెచ్ఎం షాప్లో వచ్చేసి క్లాత్స్ అయితే దొరుకుతాయి. Kuwait వాళ్ళు ఎక్కువగా కాస్ట్లీ అయితే ఉంటాయి ఇవన్నీ మనకి. చూడండి వ్యూ అయితే ఎంత బాగుండదో. లోపల చాలా చల్లగా కూడా ఉంటుంది, ఎందుకంటే ఏసీలు అయితే ఫుల్గా అయితే ఉంటాయి. మా మేడంకి కావాల్సిన షాప్ ఎక్కడ ఉన్నదో తెలియటం లేదు, వెతుకుతా ఉన్నాను. ఆల్రెడీ అయితే ఇన్ఫర్మేషన్ దగ్గర అయితే అడిగాను, వచ్చేసి లో లోపల పక్కన ఉండదు అని చెప్పేసి చెప్పారు. చూడండి ఒక చిన్న ఆటో, చిన్న ఆటోలో వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే పెట్టారు. వ్యూ అయితే ఇలా ఉండదు చూడండి. మా మేడంకి కావాల్సిన షాపు వెతికి వెతికి ఇది అయిపోతా ఉన్నది. మొత్తానికి అయితే మా మేడంకి కావాల్సిన షాప్ అయితే ఇక్కడైతే ఉంది.
ولا خلصت منه رشيتها وخلصت منها اضغط على
ఇదే షాప్ అది. చిన్నపిల్లల క్లాత్స్ అయితే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. మనమైతే మన మేడంకి కావాల్సిన ఐటమ్ ఏవి కావాలో వాళ్ళకి చూపించి మనకి ఇక్కడ చూపిస్తారనమాట వాళ్ళు. చూడండి చిన్నపిల్లలవి స్లిప్పర్స్, చిన్నపిల్లల బట్టలు ఎంత బాగుండదు చూడండి. బట్ అయితే కాస్ట్లీ ఉంటాయి ఇవి ఎక్కువగా. ఇవి లేడీస్వి పిల్లలవి చెప్పులు చూడండి. ఈ షాప్ పేరు వచ్చేసి నెక్స్ట్ ఏడు దినార్లు అంట ఇది. ఒక దినార్ వచ్చేసి మనకైతే ఇప్పుడు రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఉందన్నమాట. కామెంట్ చేయండి ఎంత అవుతుందో ఏడు దినార్లకి. మళ్ళీ లే చిన్నపిల్లలవి లేడీస్వి జాకెట్స్ జర్కిన్లు అయితే ఇలా ఉంటాయి చూడండి, ఎంత బాగుంటాయి చూడండి. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా అప్పుడే పుట్టిన ఒక వన్ మంత్ టూ మంత్స్ బేబీకి అయితే ఇవైతే ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగుండో చూడండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి తుర్కీది అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ క్లాత్ కూడా అలాగే ఉంది.
చూడండి. సో మళ్ళీ నేను వీడియోలో అయితే జాయిన్ అవుతాను. ఎందుకంటే మా మేడంకి ఏం కావాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసుకునేస్తాను, దాని తర్వాత నేనైతే మీకు బ్లాగ్ అయితే చేస్తాను మళ్ళీ. ఇక్కడైతే మా మేడం కావాల్సిండేటివి అయితే దొరకలేదు. సో అలాగని చెప్పేసి నేనైతే వేరే షాప్కి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. అది వచ్చేసి పైన ఉండదంట, ఇక్కడ సెకండ్ ఫ్లోర్లోను థర్డ్ ఫ్లోర్లోను. నేనైతే ఇంకా ఆ షాప్లో కూడా వెళ్ళి వెతకాలన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక షాప్లో దొరకకపోతే ఒక షాప్లో దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా అందుకోసము నేను అందుకోసం వెళ్తున్నాను ఇంకా సెకండ్ ఫ్లోర్లోకి. మనమైతే ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, నేను చెప్పాను కదా ఆటో చూడండి, ఆటోలో వచ్చేసి ఐస్ క్రీము. సో ఆ షాప్ ఎక్కడ ఉండదో తెలీదు, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి అవి కరెక్ట్ సైజులో అయితే తీసుకొని వెళ్తారనమాట. కరెక్ట్ సైజు ఉంటేనే తీసుకుంటారు, వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు. ఎందుకంటే అంత డబ్బులు పెట్టేటప్పుడు మనము ఖచ్చితంగా మనకి నచ్చిందే కాటికైతే మనం అయితే ఇది చేసుకోవాలి, తీసుకోవాలి అంతే కదా, మనకు నచ్చింది తీసుకోవాల్సి వస్తుంది. సో ఒకసారి అయితే వ్యూ అయితే చూపిస్తాను చూడండి ఫస్ట్ ఫ్లోర్లో కింద. సో వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. ఇంకా ఒక టూ ఫ్లోర్స్ అయితే ఉంటాయి పైన. చూడండి, Kuwaiti వాళ్ళందరూ కూడా షాపింగ్స్ అయితే చేయడానికి అయితే ఇక్కడికైతే ఎక్కువగా వస్తూ ఉంటారు. అమ్మా చూడండి షాప్లో వ్యూ చూడండి ఎంత బాగున్నదో. ఆ షాప్ పేరు వచ్చేసి మదర్ కేర్ అంట. అది ఎక్కడ ఉండదో ఇప్పుడు నేనైతే వెతుకుతా ఉన్నాను అనమాట లోపల. పర్ఫ్యూమ్ షాప్లు అయితే చాలా ఉంటాయి, ఎక్కువగా వచ్చేసి పర్ఫ్యూమ్ షాప్లే ఉంటాయి అనమాట. ఎందుకంటే Kuwaiti వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పర్ఫ్యూమ్స్కి అయితే ఎక్కువగా లైక్ చేస్తారు. ఎన్ మనకి ఎంత డబ్బులు ఉన్నా కూడా వాళ్ళు పెట్టి తీసుకుంటారు పర్ఫ్యూమ్స్. సో అందుకోసము పర్ఫ్యూమ్ షాప్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. మనకైతే మదర్ కేర్ ఎక్కడుండదో తెలియటం లేదు. ఇది సెకండ్ ఫ్లోర్ మొత్తం అంతా నేనైతే చూసేసాను. అది చూడండి స్కెచెస్.
నేనైతే మళ్ళీ పైకి అయితే వెళ్తున్నాను. థర్డ్ ఫ్లోర్లో ఉందంట అది. చూడండి వ్యూ ఒకసారి. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ అయిపోయింది, ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోరు. కిడ్స్ జోన్ ఇది. థర్డ్ ఫ్లోర్లో అయితే కిడ్స్ జోన్ ఉన్నాయి చూడండి, చిన్నపిల్లలవి. సూపర్గా అయితే ఉంటుంది అన్నమాట లోపల ఇది మొత్తము. మనం అయితే చూసాం, అటు సైడ్ ఉందంట అది ఎక్కడో మదర్ కేర్. వ్యూ చూడండి ఎంత బాగుంటుందో ఒకసారి. అది మెయిన్ రూటు, అది వచ్చేసి యాల్మాల్ ముందర వచ్చేసి అది మెయిన్ రూటు. ఇది వచ్చేసి కింద నుంచి ఇది సెక్యూరిటీ. నేను వచ్చింది ఇదనమాట, ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చింది నేను అక్కడి నుంచి. సో వ్యూ అయితే ఎంత బాగుండదు. Kuwait వాళ్ళు ఇరవై ఇవి వచ్చేసి మాల్స్ వచ్చేసి ఇరవై నాలుగు గంటలు ఓపెన్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా తిరుగుతూనే ఉంటారు. చూడండి ఒకసారి కింద చూపిస్తాను. ఇటు సైడ్ చూడండి, ఇక్కడ చూసిన పర్ఫ్యూమ్ షాప్లో చూడండి. ఇటు సైడ్ చూసినా కూడా పర్ఫ్యూమ్ షాప్లో ఎక్కువగా పర్ఫ్యూమ్ షాప్లు అయితే ఉంటాయి. వ్యూ ఎలా ఉన్నదో ఒకసారి కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇదే లాస్ట్ అప్ ఫ్లోర్ అన్నమాట. ఇది అల్కుద్ మాల్ కొత్తది. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. సో నాకు కావాల్సిన షాప్ అక్కడ ఉన్నది ఉంది చూడండి, మదర్ కేర్. లోపలికి వెళ్తాను, అక్కడ ఉన్నాయో కూడా లేవో తెలియదు. సో లోపలికి వెళ్ళేసి ఇంకా మనము అవి చిన్న పిల్లలు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి ఈ మదర్ కేర్ షాప్లో అయితే దొరుకుతాయి చూడండి. చిన్న చిన్న పిల్లలు ఖచ్చితంగా దొరికిపోతుందని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం, I will try. అస్సలాము అలైకుం. అది ఎందో కానీ ఈ షాప్లో కూడా నాకైతే దొరకలేదు. అది ఇంకో షాప్ అయితే పెట్టింది మా మేడము. సో నేనైతే ఆ షాప్ దగ్గరికి అయితే కూడా వెళ్ళాలి మళ్ళీ. వీళ్ళకి ఎలాగ అంటే Kuwait వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు అయితే తీసుకుంటారు, లేకపోతే మా ఇంకా డ్రైవర్లకి ప్రాణం అయితే తీసేస్తూ ఉంటారు. ఆ షాప్ ఎక్కడ ఉందో ఇంకా అది మూడు ఫ్లోర్లలో తిరిగి తిరిగి ఇది చేస్తున్నాను, బట్ అయితే దొరకడం లేదు. చూడండి ఈ థర్డ్ ఫ్లోర్లో పైన మొత్తం అంతా ఇది.
Kuwaiti వాళ్ళైతే ఇక్కడికి వచ్చి షాపింగ్స్ చేస్తూ ఉంటారనమాట. చూడండి స్కూల్ బ్యాగ్స్ పిల్లలవి ఎంత బాగున్నాయి చూడండి ఇవి. వీళ్ళు ఎక్కువగా వచ్చేసి ఇక్కడ అమౌంట్ ఎంతైనా కానీలేండి, అది వచ్చేసి వాళ్ళు తీసుకొని అయితే తీరుతారనమాట. నేనైతే ఈరోజు అల్కుత్ మాల్ లోపల అయితే మొత్తం అంతా తిరిగేస్తున్నాను. బట్ అయితే నాకు కావాల్సిందేది మా మేడంకి కావాల్సిందేది దొరకడం లేదు. ఇంకా వచ్చేసి లాస్ట్ షాప్లో అయితే చూసుకొని అయితే వెళ్ళిపో అని చెప్పేసి అయితే చెప్పింది మా మేడము. ఆ షాప్లో అయితే వెతకాల ఇంకా వెళ్ళేసి మనము, మేబీ దొరకచ్చు, లేదంటే లేదు. చూడండి వ్యూ ఎలా ఉండదో. చూడండి ఇక్కడ కూడా ఒక ఆటో ఉండదు చూడండి థర్డ్ ఫ్లోర్లో కూడా. ఇది కూడా ఐస్ క్రీము. సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఇంక ఇరవై నాలుగు గంటలు ఉంటారనమాట ఇక్కడ. ఇదే నేను కింద నుంచి అయితే మీకు చూపించాను సినీస్కేపు సినిమా థియేటరు. మనకి ఇక్కడ ఇది మొత్తం అంతా సినిమా థియేటర్ అనమాట. ఇక్కడ లోపలికి అయితే మనకి ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది. మనం టికెట్స్ బుక్ చేసుకోవాలంటే ఇందులో నుంచి మనం కింద పెట్టి బుక్ అయితే చేసుకోవచ్చు. ఎక్కువగా Kuwaiti వాళ్ళు కూడా వచ్చి చూస్తూ ఉంటారన్నమాట సినిమాలో. చూడండి ఇందులో నుంచి మనం అయితే టికెట్ అయితే ఇంకా బుక్ అయితే చేసుకోవచ్చు. సో వ్యూ చూడండి ఎలా ఉండదో. ఇంకో షాప్లో అయితే చూస్తాను నేను, ఇంకో షాప్లో చెక్ చేసుకొని ఇంకా నేనైతే బయలుదేరేస్తాను. టూ త్రీ షాప్స్ అయితే చూసాను ఆల్రెడీ నేను. ఇంకా త్రీ షాప్స్ కూడా మనకు దొరకలేదు కాబట్టి ఇంకా ఆ షాప్లో అయితే ఇంకా దొరుకుతుంది అని చెప్పేసి చెప్పింది. చూద్దాం, మేము అటు సైడ్ ఉండదో లేదో కూడా తెలియదు. ఇరవై నాలుగు గంటలు ఫ్లోర్ ఫ్లోర్కి సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉంటారు ఇక్కడ. చూడండి అటు సైడు ఇటు సైడు మొత్తం అంతా ఉంటారనమాట.
సో వీడియోలో అనిపించిందో కామెంట్ పెట్టండి, ఎందుకంటే కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్లు అయితే చేస్తాను మీకోసము ఖచ్చితంగా. చూడండి Kuwaiti వాళ్ళు ఇక్కడ ముందర ఏదో కనిపిస్తా ఉన్నది, ఆ షాపే అనుకుంటున్నాను. ఇంకా ముందరకు వెళ్ళేంత వరకు తెలియదు. ఇదే లాస్ట్ షాపు. ఇందులో లోపల వెళ్ళేసి చూసేస్తే మనకు ఉంటే తీసుకొని వెళ్తాను, లేదంటే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాను. ఎల్సి వాల్కికి అంట ఈ షాప్ నేమో. చూడండి ఈ షాప్లో ఉంటాయి ఖచ్చితంగా, చూడుపో, ఇది చూసుకొని లాస్ట్ వెళ్ళిపో అని చెప్పింది. నేనైతే లోపలికి అయితే వచ్చేసాను. చూడండి ఈ షాప్ లోపల అయితే ఎలా ఉండదో. ఒక టూ మినిట్స్ నేనైతే ఇంకా వాళ్ళకి ఇందులో ఉండదా లేదా అని చెప్పేసి చూపిస్తాను ఆ ఫోటో. వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇస్తారు. సో అలాగే మళ్ళీ నేనైతే ఇంకా రూమ్కి వెళ్ళేసి నాకైతే చాలా వర్క్ ఉన్నది ఇంకా ఈరోజు. సో అందుకోసం నేను మీకోసం ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చింటే ఇది కామెంట్ పెట్టండి. నాకు కావాల్సింది అయితే ఇక్కడైతే దొరికింది. దీనికోసం వచ్చేసి ఒక నాలుగైదు షాపులు అయితే నేను తిరిగినా అనమాట. సో ఇప్పుడైతే దొరికింది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ క్యాషియర్ దగ్గరికి అయితే పోయి ఇచ్చేద్దాము. ఇది క్యాష్ కౌంటర్ ఇక్కడ చూడండి. నేను చెప్పాను పర్ఫ్యూమ్లో ఎక్కడ చూసినా ఇవే అనమాట. ఎక్కువగా పర్ఫ్యూమ్స్ అయితే ఎక్కువగా ఎక్కడ చూసినా ఈ Kuwait మొత్తం అంతా. ఇది లేడీస్ పర్ఫ్యూమ్ ఇది. ఇది వచ్చేసి షాప్ పర్ఫ్యూమ్ అనుకుంటా. ఎల్సివి ఎల్సిడబ్ల్యూ అంటే ఇంకా షాప్ నేమ్ ఇదే, ఎల్సి వాల్కేకి. వీళ్ళైతే వెళ్ళిపోయారు, మనం కూడా ఇచ్చేస్తాము. పైసాతో डाल दिया यार अभी.
डाल दिया। Mobile number
Mobile number five one double four double seven nine two. किसी का भी डाल दे, बराबर होता है. हाँ, आप किधर से भाई? अभी राजस्थान, जम्मू कश्मीर. अच्छा, वो भाई बोले थे राजस्थान हो, आप कह रहे जम्मू कश्मीर.
वो राजस्थान, वो राजस्थान का
अंदर रखना है.
नहीं नहीं होगा, इससे टैप करो साथ में। ओके।
పే అయితే చేసినాము. ఇంకైతే బయలుదేరేస్తాను నేను ఇక్కడ నుంచి. ఇంకా డ్యూటీ అయితే చాలా ఉంది ఇంకా. సో మొత్తానికి చూసుకుంటే మన వ్లాగ్ వచ్చేసి ఈరోజు మొత్తం అంతా మీరు అల్కుత్ మాల్ మొత్తం అంతా చూసే ఉంటారు. దీనికోసం అయితే ఎన్ని టిప్పలు అయితే పడినాను. సో మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.